మనం చేసే మంచే మన తలరాతను నిర్ణయిస్తుంది. ఒక ఊరిలో రైతు దంపతులైన రాజు, కమలకు పృథ్వీ అనే కొడుకు ఉండేవాడు. పృథ్వీ ఒక్కగానొక్క కొడుకు కావడం వల్ల వాళ్ళు చాలా అల్లారుముద్దుగా చూసుకున్నారు. పృథ్వీ చిన్నప్పటి నుంచే చాలా తెలివితేటలు, చురుకుగా ఉండేవాడు. తల్లిదండ్రులు ఎంత ప్రేమగా చూసుకున్నప్పటికీ వాళ్ళకంటే పృథ్వీకి వాళ్ళ బామ్మ అంటే చాలా ఇష్టం. పృథ్వీ వాళ్ళ బామ్మ వృద్ధురాలు కావడంతో ఏ పని చేయలేదు. అన్ని పనులు తన కోడలే చేయాల్సి వస్తుంది. ప్రతిసారి వాళ్ళ బామ్మ పనులన్నీ చేసేసరికి పృథ్వీ తల్లి చాలా కష్టంగా అనిపిస్తుంది. దీంతో వాళ్ళ అత్తగారిపై పృథ్వీ తల్లి కోపం పెంచుకుంది. ఎందుకీ నాకీ కష్టాలు, ఎన్ని రోజులు ఈమె బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి, ఎప్పుడు చస్తుందో ఏమో అని తిట్టుకుంటూ ఉండేది. మీ అమ్మకు సేవ చేయడమే నా పని అంటూ తన భర్తను నేను మీ అమ్మకు సేవ చేయలేను, తనను ఎక్కడో దిక్కు వదిలించుకొనిరా అని సలహా ఇస్తుంది. బాధపడకు, ముసలావిడ అయ్యింది కదా, ఇంకెన్ని రోజుల్లే అని భార్యతో చెప్తాడు. ఊళ్ళో ఎంతమంది చావడం లేదు, ఈమెకు మాత్రం చావు రాదు అంటూ తిడుతుంది. ఈ జన్మలో నాకు సుఖపడే యోగం లేదంటూ కోప్పడింది ఆమెను. తన ఆయుష్షు ఉన్నన్నాళ్ళు బతకనీ, మన చేతులారా చంపుతామా ఏమి అన్నాడు రాజు. చంపితేనేమి, బతికున్నన్నాళ్ళు ఎవరిని ఉద్ధరించాలి అంది కమల. ఎలాగైనా ఈ ముసలావిడ పీడ వదిలించుకోవాలని భర్తను కోరింది. అయితే రాజుకు తన చేతులారా తల్లిని చంపడమంటే చాలా ఘోరంగా అనిపించింది. అది అనుకున్నదే తరువు రాజు తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నువ్వు కిరాయి అంగడికి దగ్గరికి వెళ్ళు, నువ్వు లేకుంటే వాళ్ళు మాకు సరుకులు ఇవ్వమన్నారు అని చెప్తాడు. సరే అన్న తల్లి వాళ్ళ తల్లి అంగడికి బయలుదేరింది. తన తల్లి నిజమే అనుకొని బయలుదేరుతుండగా ఒక్క క్షణం కూడా వదిలిపెట్టని పృథ్వీ వాళ్ళ బామ్మను పిలుచుకొని వెళతాడు.
తప్పేది లేక తన కొడుకును తన తల్లిని వెంట పెట్టుకొని తీసుకెళ్తాడు రాజు. రాజు అలా వెళుతూ వెళ్తూ ఉండగా బండి ఆపి ఇప్పుడే వస్తాను అంటూ పార తీసుకొని చెట్ల మధ్యలోకి వెళతాడు. రాజు పృథ్వీ తన బామ్మతో ఇప్పుడే వస్తాను అంటూ మరొక పార తీసుకొని చప్పుడు చేయకుండా తన తండ్రి వెనకే వెళ్తాడు. అలా వెళ్తున్న పృథ్వీకి తన తండ్రి ఒక పొద దగ్గర గొయ్యి తవ్వుతూ కనిపించాడు. అదే పొద దగ్గ అవతల వైపు తను కూడా ఒక గుంత తవ్వుతూ ఉండగా చప్పుడు విన్న రాజు చేస్తున్న పనిని ఆపి అక్కడ వెళ్ళి చూడగా పృథ్వీ కూడా ఒక గొయ్యి తవ్వుతూ కనిపిస్తాడు. అది చూసిన రాజు చాలా ఆశ్చర్యపోతాడు. ఎందుకు అక్కడ గొయ్యి తవ్వుతున్నావు అని అడుగుతాడు. నువ్వెందుకు తవ్వుతున్నావు? నేను అందుకే తవ్వుతున్నాను అంటాడు పృథ్వీ. నేను ఎందుకు తవ్వుతున్నానో నీకు తెలుసా అని కోపంగా అడుగుతాడు తండ్రి. నువ్వు ఎందుకు తవ్వుతున్నావ్ అని అడుగుతాడు కొడుకు. నేను నా తల్లిని గొయ్యిలో పాతిపెట్టడానికి గొయ్యి తవ్వుతున్నాను. తల్లి చనిపోతే పాతి పెట్టాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి గొయ్యి త్రవ్వుతున్నాను అని అన్నాడు. ఆమె ఇంకా బ్రతికే ఉంది కదా, ఎందుకు తవ్వుతున్నావ్ అని బాధగా అడిగాడు పృథ్వీ తండ్రి. అవును, ఇప్పుడు చంపేసి ఆమెను పాతి పెడతాను అన్నాడు. పృథ్వీ కోపంతో ఓహో అలాగా, నేను కూడా నా తండ్రిని చనిపోతే పాతిపెట్టే బాధ్యత నాకు కూడా ఉంది కదా అంటాడు. కొడుకు మాటలకు ఆశ్చర్యపోయిన రాజుకు తను చేస్తున్న తప్పేంటో అప్పటికి కానీ తెలియలేదు. బాధతో తన తల్లిని కొడుకును పిలుచుకొని ఇంటికి వెళతాడు రాజు. ఈ పాటికి ఆ ముసలావిడ పీడ వదిలిపోయింది ఉంటుందని సంతోషిస్తూ ఉంటుంది కమల. రకరకాల పిండి వంటలు చేస్తూ భర్త కోసం కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బండిలో ముగ్గురు దిగడం చూసి నిరుత్సాహపడిన భార్య ఏమైందండీ భర్తను నిలదీస్తుంది. అప్పుడు జరిగిన విషయాన్ని కమలకు చెప్తాడు. అది విన్న కమల ఆశ్చర్యపోయింది. వాణ్ణి ఎంత ప్రేమగా చూసుకున్నాం, పెంచుకుంటున్నాము, తండ్రికి పోయి గొయ్యి తవ్వుతాడా? ఇక వాడి మొహం చూసేదే లేదు అంటూ విరుచుకుపడింది. అప్పుడు రాజు నా తల్లి మాత్రం నన్ను గారాబంగా చూసుకోలేదా? నేను మాత్రం ఏం చేశాను? ఇక నుంచి అయినా బుద్ధిగా ఉండు అని హెచ్చరిస్తాడు. ఈ కథ వల్ల మనం నేర్చుకుంది ఏమనగా, మన తల్లిదండ్రులను మనం సంతోషంగా చూసుకుంటే భవిష్యత్తులో మన పిల్లలు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఇది అక్షర సత్యం. Thank you for watching.